అందరికీ నమస్కారం. ఇక్కడ తీవ్రవాదిలాగా కనిపిస్తున్న ఇతను పీటర్ ఎల్బర్స్, indigo CEO, గజ దొంగ. కావాలని భారత్పై కుట్ర చేశాడు. కొన్ని వందల వేల ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేసి చిన్నపిల్లలు, ముసలోళ్ళు, ఆడవాళ్ళు, చాలా చాలా ప్రాబ్లం, ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఇంపార్టెంట్ మీటింగ్స్, వాళ్ళందరినీ ఇబ్బందుల పాలు చేసిన ఘోరమైన గజ దొంగ, పెద్ద తీవ్రవాది ఇతను. ఇతడు ప్రీ ప్లానెడ్గా చేశాడు. దానికి ప్రూఫ్స్ చెప్తా చూడండి. కావాలనే చేశారు indigo వాళ్ళు, indigo CEO. ఎలా అంటే పైలట్స్ లేరు, fdtl rules వలన పైలట్స్ లేరు అని చెప్పారు కదా. మరి టికెట్లు ఎందుకు అమ్మినట్లు వీళ్ళు? టికెట్స్ అమ్మారు, వీళ్ళకి తెలుసు కదా క్లియర్గా. ఒక 2-3 ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి అని అంటే అర్థం చేసుకోవచ్చు. ఒకే రోజు 800 ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి అంటే మరి టికెట్స్ ఎందుకు అమ్మారు? టికెట్స్ ఇచ్చారు, డబ్బులు తీసుకున్నారు, కొన్ని వందల కోట్ల డబ్బులు వాళ్ళకు వచ్చినట్లు. తర్వాత సరే టికెట్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత మీరు రావద్దు, పైలట్స్ లేరు, ఫ్లైట్స్ లేవు, ఇప్పుడు ప్రాబ్లం అవుతుందని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వలేరు. వాళ్ళని ఎయిర్పోర్ట్కి రప్పించారు. తర్వాత ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళు లగేజ్ అన్నీ తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేశారు. సడన్గా ఫ్లైట్ క్యాన్సిల్, ఈ ఫ్లైట్ క్యాన్సిల్ అని చెప్పేసి వందల ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళ ఫార్ములా చాలా సింపుల్గా ఏం చేశారు, ప్రజలను అందరినీ ఒక రకంగా ఎయిర్పోర్ట్లో హైజాక్ చేసినట్లే తీవ్రవాదులు వీళ్ళు చేసిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ బ్లేమ్ అవుతుంది కదా, గవర్నమెంట్ మొత్తం బ్లేమ్ అయిపోయింది ఆటోమేటిక్గా. ప్రజలందరూ గవర్నమెంట్ని వీళ్ళని ఇద్దరిని వీళ్ళు కావాలని చేశారు, గవర్నమెంట్ని బ్లేమ్ చేశారు. తర్వాత గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా వీళ్ళకి కావాల్సిన రూల్స్ని ఎక్స్టెండ్ చేసింది. అది fdtl rules ఉంటాయి కదా, ఒక పైలట్ తక్కువ పని చేయాలనేది fdtl rule అనమాట. వీళ్ళేంది మేము ఎక్కువ పని చేపించుకుంటాము, మొత్తం 16-18 గంటలు పని చేపించుకుంటాము అనే రాక్షస స్వభావం వీళ్ళది. సో ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వము రూల్స్ ఎక్స్టెండ్ చేసింది. ఫిబ్రవరి 26 వరకు మీకు రూల్స్ లేవు, రిస్ట్రిక్షన్స్ లేవు, ముందు ప్రజలందరినీ వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చండి అని చెప్పింది. అంటే ఇంత ఘోరంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ని తలొగ్గేలా చేసిన గొప్ప పెద్ద తీవ్రవాదులు వీళ్ళు. ఓకే, ఇంకొకటి ఏం చేశారంటే ఎయిర్పోర్ట్ మొత్తం బ్లాక్ చేశారు వాళ్ళ ఫ్లైట్స్ తోటి. సో ఇది ఖచ్చితంగా ముందు ప్రీ ప్లానెడ్గా చేసిందే అని అందరూ ప్రజలు అనుకుంటున్నారు, అందరు నిపుణులు కూడా ఇదే విషయం చెప్తున్నారు. ఇంకా కొన్ని పాయింట్స్ డిస్కస్ చేస్తా. అసలు డిసెంబర్ 4th and 5th రోజే ఎందుకు చేశాడు? డిసెంబర్ ఇంత ప్రీ ప్లానెడ్ చేయాలంటే ఆ రెండు డేట్స్ ఎందుకు పెట్టుకున్నారు అంటే ఆ డేట్ రోజు పుతిన్ భారత్ పర్యటన ఉంది. రష్యా అధ్యక్షుడు పుతిన్, భారతదేశము రష్యా చాలా పెద్ద దేశాలు. ఈ రెండు దేశాలు ఏమంటారు చాలా ఒప్పందాల కోసం అని చెప్పేసి పుతిన్ భారత్ని పర్యటిస్తున్నాడు ఆ డిసెంబర్ 4th and 5th. అందుకే డిసెంబర్ 4th 5th రోజే చూడండి ఎక్కువ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి అనమాట. మీకు ఒక డౌట్ వస్తుంది, అసలు ఈ వీళ్ళిద్దరు కలిస్తే ఈ indigo సీఈఓకి ఏంటి ప్రాబ్లం అన్నది కదా క్వశ్చన్. ఇప్పుడు చెప్తా చూడండి. indigo సీఈఓ పీటర్ ఎల్బర్స్ నెదర్లాండ్కి చెందిన వ్యక్తి, ఇండియన్ కాదు అతను, నెదర్లాండ్కి చెందిన సీఈఓ అనమాట. నెదర్లాండ్ అనేది ఏంది, Europe country. And Europe country US, America, ఇవి వాళ్ళందరూ ఒకటి అనమాట. వాళ్ళకి పుతిన్కి అస్సలు పడదు. ట్రంప్ అందుకే కదా భారత్ రష్యా కలుస్తున్నాయని చెప్పి భారత్ పైన టారిఫ్లు అది ఇది అని చెప్పేసి పిచ్చి పిచ్చి చేశాడు. సో ఈ రెండు దేశాలు కలవద్దు అని చెప్పేసి ఇతను అమెరికా చెప్పినట్లు వింటాడు.
ఇతను క్లియర్గా అమెరికా, ఎందుకంటే అమెరికా యూరోప్ కంట్రీస్ ఒకటి కదా, యూరోప్ కంట్రీస్కి రష్యాకి అస్సలు పడదు, అస్సలు పడదు వాళ్ళకు. సో ఈ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకి వస్తున్నాడు కదా, కరెక్ట్ 4th and 5th రోజు వస్తున్నాడు కదా, ఆ టైంలోనే వీళ్ళు ప్రీ ప్లానెడ్గా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారనమాట. యాక్చువల్లీ ఇంకొకటి మన ఇండియన్ గవర్నమెంట్ ఒక దగ్గర ఖచ్చితంగా తప్పు ఉంది. అదేంటి అంటే ఈ సంస్థని మోనోపోలీ అంటే భారతదేశం లోపల అత్యంత పెద్ద సంస్థ విమానయానంలో అంటే ఇండిగోనే. 100 ఫ్లైట్ నడిస్తే 65 ఫ్లైట్లు indigo వాళ్ళే అనమాట. వాళ్ళు ఈనంగా ప్రాబ్లం క్రియేట్ చేయాలనుకుంటే చాలా ఈజీ, జస్ట్ స్టాప్ అయిపోయారు. కొన్ని వేల మంది ప్రజలకి, లక్షల మంది ప్రజలకి ఇబ్బంది అయింది. ఫైనల్గా భారతే బ్లేమ్ అయింది. ఇక్కడ మాత్రం భారత్ తప్పే. ఇది ముందు నుంచి అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఎవ్రీ వీక్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలిసిపోయేది, ఇంతమంది పైలట్స్ ఉంటే అంతమంది టికెట్స్ ఎట్లా గమ్యస్థానాలకు చేరుస్తారు అని చెప్పేసి. అది ఒక మైనస్ పాయింట్. ఇక్కడ ఇండియా వర్సెస్ indigo అన్నట్లు అయిపోయింది. indigo ఇండియన్ ప్రజల్ని ఇబ్బంది పెట్టింది. ఇక్కడ నేషనల్ మీడియా సరే ఈ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేస్తే వీళ్ళకి జరిగిన డ్యామేజ్ అని అనిపిస్తుంది, ఏంటి అని డౌట్ వస్తుంది కదా. రష్యా ఎప్పుడైతే భారత్ని పర్యటిస్తుందో నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా అందరూ దీన్ని ఫోకస్ చేస్తారు. ఓహో, భారత్ రష్యాకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, వారి మధ్యన మంచి మంచి ఒప్పందాలు ఉన్నాయి అని అనుకుంటారు. దాన్ని డివేట్ చేసినట్లే కదా ఈ పర్సన్, ఈ తీవ్రవాది ఏం చేసిండు, కంప్లీట్గా మీడియా అంతా ఎయిర్పోర్ట్ని ఫోకస్ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే మీడియా ఆటోమేటిక్గా ఎయిర్పోర్ట్ని ఫోకస్ చేసింది. ఇప్పుడు ఇంకొక కొన్ని పాయింట్ చెప్తా. ప్రజెంట్ ఏం చెప్తున్నాడంటే indigo CEO సింపుల్గా ఓకే December 10 వరకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం, మనీ అంతా రిటర్న్ ఇస్తాం, లగేజ్ అంతా ఎవరి అందరికీ పంపిస్తాం, ఇక ఫ్లైట్స్ వస్తున్నాయి అని చెప్తున్నాడు అనమాట. రిటర్న్ చేస్తున్నామని చెప్తున్నాడు చాలా సింపుల్గా. ఇప్పటికే కొన్ని వందల కోట్లు జమ అయి ఉంటాయి కదా, ఇంట్రెస్ట్ వచ్చి ఉంటుంది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి, indigo CEOకి ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత రూల్స్ ఎక్స్టెండ్ చేసుకున్నాడు, రూల్స్ మార్పించుకున్నాడు. ఫిబ్రవరి 26, 2026 ఫిబ్రవరి వరకు ఎలానైనా వాడుకుంటాడు పైలట్స్ని. ఓకేనా? అండ్ ఇండియన్ గవర్నమెంట్ని తగ్గించిండు. అంత ఘోరంగా బిహేవ్ చేసిన indigo CEOకి, ఆ కంపెనీకి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇండియన్ గవర్నమెంట్ని బ్లేమ్ చేశాడు గర్వంతో, రూల్స్ ఎక్స్టెండ్ చేసుకున్నారు. ప్రజలు వీరిని శిక్షించాలి అంటున్నారు. సో మీరు కూడా కామెంట్ చేయండి, ఓకే ఎలా శిక్షించాలి వీళ్ళని, ఈ తీవ్రవాదులని. ఇంకొకటి అయితే ఈ రూల్స్ సడన్గా తెచ్చినాయి కాదు. కొద్దిమంది అనుకుంటున్నారు సడన్గా రూల్స్ తెస్తే ఏ కంపెనీ అయినా ఏం చేస్తుంది, పైలట్లను రిక్రూట్ చేసుకోవాలన్నా టైం పడుతుంది కదా అని కొద్దిమంది అంటున్నారు. ఇది సడన్గా వచ్చింది కాదు. 1.5 ఇయర్ బ్యాక్ ఏమైంది అంటే వీళ్ళు ఈ కంపెనీలు పైలట్స్ను ఘోరంగా వాడుకోవడం వల్ల పైలట్ అసోసియేషన్ అంతా వెళ్ళి కోర్టుకు వెళ్ళి కలిసింది. కోర్టుకు ఒక పెట్టుకున్నారనమాట లెటర్, మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, ఘోరంగా వాడుకుంటున్నారు, సో మీరు fdtl రూల్స్ని కొంచెం స్ట్రాంగ్ చేయండి అని చెప్పేసి, మాకు వర్కింగ్ అవర్స్ ఇంతే అని ఫిక్స్ చేయండి అని కోర్టు dgca అడిగితే DGCA director general of civil aviation వీళ్ళు ఏం చేశారంటే రూల్స్ తెచ్చారు, fdtl rules తెచ్చారు. ఈ రూల్స్ తెచ్చేప్పుడు ఫిబ్రవరి 2024లో వచ్చినాయి. ఫిబ్రవరి 2024లో వచ్చింది రూల్, అంటే 1.5 ఇయర్ క్రితం. అప్పటి నుండి వీళ్ళు సింపుల్, వీళ్ళు గవర్నమెంట్ని రిక్వెస్ట్ అన్న చేయాలి, మాకు పాసిబుల్ కాదు, లాస్ అవుతామో అని చెప్పేసి, ప్రజలకు ఇబ్బంది అవుతుందేమో ఈ రూల్స్ వలన అని చెప్పేసి. నో రిక్వెస్ట్, యాటిట్యూడ్, గర్వంతో కరెక్ట్ టైం చూసుకుని ప్రజల్ని, కొన్ని వేల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. వీళ్ళు ఒకవేళ టికెట్లే ఇవ్వకుండా మా దగ్గర టికెట్సే లేవు, ఫ్లైట్సే లేవు అని చెప్తే ఆటోమేటిక్గా వీళ్ళు వేరే ఫ్లైట్స్ని బుక్ చేసుకునేవాళ్ళు, లేదా బస్సు, ట్రైన్, డొమెస్టికే కదా ఇదంతా ఇండియాలోనే, ఫ్లైట్స్, ట్రైన్స్ బుక్ చేసుకునేవాళ్ళు. కావాలని చేసిన చర్య అని వెరీ క్లియర్గా అర్థమైపోతుంది మనకు. ఇంకొకటి ఇక్కడ indigo ఇంకొకటి ఇండియాకి వ్యతిరేకం అనే దానికి ఒక ప్రూఫ్ ఉంది. అదేంటి అంటే indigo డొమెస్టిక్ ఫ్లైట్స్ని మాత్రమే క్యాన్సిల్ చేసింది. డొమెస్టిక్ ఫ్లైట్స్ని అంటే ఇండియాలోనే, హైదరాబాద్ టు చెన్నై, బెంగళూరు, ఇండియాలోనే తిరిగే ఫ్లైట్స్కి క్యాన్సిల్ చేసింది అనమాట. గవర్నమెంట్ బ్లేమ్ అయిపోయింది. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేయలేదు. ఎందుకు క్యాన్సిల్ చేయలేదు? ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే అన్ని ఫ్లైట్స్కి రావాలి కదా. అయితే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేయలేదు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే indigo కి టర్కీ ఎయిర్లైన్స్కి ఒప్పందం ఉందన్నమాట. indigo టర్కీ ఎయిర్లైన్స్కి కోడ్ షేర్ అనే ఒప్పందం ఉంది. ఏంటి అంటే indigo టికెట్ తీసుకుంటుంది, టికెట్ మనీ అవన్నీ indigo నే తీసుకొని ఆ టర్కీ ఎయిర్లైన్స్ ఉంటాయి కదా, ఆ ప్లేన్స్ మాత్రమే, ఆ ఫ్లైట్స్ మాత్రమే వెళ్తాయి అన్నమాట. అవి బ్లాక్ చేస్తే టర్కీ కూడా బ్లేమ్ అవుతుంది కదా అవతల. టర్కీని బ్లేమ్ చేయొద్దని చెప్పేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేయలేరు. టర్కీ యాక్చువల్గా పాకిస్తాన్కి సపోర్ట్, ఇండియాకి అగెనిస్ట్. అది టర్కీ ఎప్పుడైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, ఇది మనందరికీ తెలిసిందే. సో మనకు అత్యంత శత్రుదేశమైన పాకిస్తాన్కి సపోర్ట్ ఇచ్చే టర్కీని ఇండియా indigo అనేది పార్ట్నర్షిప్ పెట్టుకుంది. ఓకేనా? ఇది ఒకటి ఘోరమైన ఏమంటారు చర్య తీసుకోవాలి దీని మీద indigo పైన. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే అసలు indigo ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2005లో ఇండియన్ ఆరిజిన్ ఉన్న 2 persons Rahul Bhatia and Rakesh Gangwal start చేశారు. వీళ్ళు ఇండియన్ ఆరిజిన్ ఉన్న పర్సన్స్. అయితే ఏరోప్లేన్స్ కావాలి కదా, ఇవేం చేశారంటే నెదర్లాండ్కి సంబంధించిన కంపెనీని 100 ఎయిర్ప్లేన్స్ని తీసుకున్నారు, ఆర్డర్ చేశారనమాట. ఈ నెదర్లాండ్ అనేది యూరోప్ కదా, ఇది రష్యాకి వ్యతిరేకం, that's why అందుకనే పుతిన్ వచ్చిన వెంటనే టార్గెట్ చేశారనమాట. ఇది ఒక పాయింట్. ఇక్కడ కావాలని December 4th and 5th cancel చేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు. అందుకే ప్రజలు ఏమని కోరుకుంటున్నారంటే ఈ indigo సీఈఓని నీల్ డౌన్ చేసి లాఠీ విరిగేలా కొట్టాలి, ఒక వారం రోజులు నడవద్దు, ప్రజలు అనుభవించిన కష్టాలన్నీ అనుభవించాలని కోరుకుంటున్నారు. ప్రజలారా మీకేమనిపిస్తుంది అది కూడా మీరు కూడా కామెంట్ చేయండి. లైక్ పుతిన్ కూడా ఒకసారి 2009లో రష్యాలో ఒక కంపెనీ వాళ్ళ కార్మికులకు శాలరీస్ ఇవ్వకుండా హైవేని బ్లాక్ చేస్తే ఎమర్జెన్సీగా ఫ్లైట్లో వెళ్ళి వాళ్ళందరినీ చిన్న హెడ్ మాస్టర్ చిన్న పిల్లలతోటి సైన్లు పెట్టిపిస్తాడు చూడండి, అలా పెట్టిపించాడు. అది వీడియో యూట్యూబ్లో కూడా ఉంటుంది. వాళ్ళ దగ్గర అంత సీరియస్గా పనిష్ చేశాడు. ఇప్పుడు కూడా భారత ప్రభుత్వం కూడా indigo సీఈఓని అలా పనిష్ చేయాలని కోరుకుంటున్నారు. ఫైనల్గా ప్రజలు కోరుకునేది ఏంటంటే indigo ని పనిష్ చేయాలి, అది అందరికీ తెలియాలి. వేరే ఎయిర్లైన్స్ని పెద్దగా చేయాలి, indigo ప్రాముఖ్యతను తగ్గించాలి. గవర్నమెంట్ అనుకుంటే ఏదన్నా అవుతుంది. గవర్నమెంట్ అనుకుంటే బెగ్గర్ని రిచెస్ట్ పర్సన్ చేయొచ్చు, రిచెస్ట్ పర్సన్ని బెగ్గర్ చేయొచ్చు, అంత పవర్ ఉంటుంది. ఎందుకంటే అది ప్రజల పవర్ కదా, ప్రజలు ఇచ్చిన పవర్ అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకా ఎవరు ఇలా గేమ్ ఆడకుండా చూసుకోవాలి, వేరే ఎయిర్లైన్స్ని పెద్దగా చేయాలి, ప్రజలకి ఇది తెలిసేలా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. సో ఇదండి వీడియో సారాంశం. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇచ్చే లైక్ చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియోకి. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Welcome to HAREESH REDDY TALKS. ఓం నమో భగవతే వాసుదేవాయ.